ఆపరేషన్ అబ్సల్యూట్ రిజాల్వ్ చేపట్టిన అమెరికా వెనిజులా అధ్యక్షుడు మదురోను, ఆయన సతీమణిని జైలుకు తరలించింది. ప్రస్తుతం వారిని బ్రూక్లిన్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో ఉంచారు. Are Kelly, Sean Diddy Combs వంటి మ్యూజిక్ స్టార్లు ఉన్న ఈ జైలు ఎంతో సమస్యాత్మకమైందిగా భావిస్తుంటారు. నిందితులను అక్కడికి పంపించేందుకు కొందరు న్యాయమూర్తులే నిరాకరిస్తారనే ప్రచారం ఉంది. బ్రూక్లిన్లోని ఎండీసీని పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభించారు. ప్రస్తుతం అక్కడ పదమూడు వందల మంది ఖైదీలు ఉన్నారు. వివిధ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటూ మాన్హట్టన్, బ్రూక్లిన్ ఫెడరల్ న్యాయస్థానాల్లో విచారణ కోసం వేచి చూస్తున్న వారిని ఇక్కడికి పంపిస్తుంటారు. వైట్ కాలర్ నేరాల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారితో పాటు గ్యాంగ్స్టర్లు, మాదక ద్రవ్యాల కేసులో నిందితులను ఇక్కడ ఉంచుతారు. వెనిజులా అధ్యక్షుడు మదురో ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. ఓ దేశ అధ్యక్షుడు ఇక్కడ నిర్బంధానికి గురి కావటం ఇదేం తొలిసారి కాదు. హోండురస్ మాజీ అధ్యక్షుడు జువాన్ ఆర్లాండో హెర్నాండెజ్ గతంలో ఇక్కడ బందీగా ఉన్నారు. వందలాది టన్నుల కోకైన్ను అమెరికాలోకి అక్రమ రవాణా చేశారన్న కేసులో ఆయనకు నలభై ఐదేళ్ల శిక్ష పడింది. అయితే గతేడాది ట్రంప్ ఆయనకు క్షమాభిక్ష ప్రసాదించడంతో జైలు నుంచి విడుదలయ్యారు. మెక్సికోకు చెందిన మాదక ద్రవ్యాల వ్యాపారులు, వెనుజులా నిఘా విభాగం మాజీ చీఫ్ హ్యూగో కార్వాజల్తో పాటు ఆ దేశానికి చెందిన పలువురు కీలక వ్యక్తులు ఇక్కడ బందీలుగా ఉన్నారు. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి కనుచూపు మేరలో ఉన్న ఈ జైలుపై అనేక విమర్శలు ఉన్నాయి. ఇక్కడి దారుణ పరిస్థితుల కారణంగా దీని భూమిపై నరకం, నిరంతర విషాదంగా అభివర్ణిస్తారు. ఇక్కడ హింసాత్మక ఘటనలపై ఖైదీలు, వారి న్యాయవాదుల నుంచి ఎన్నో ఫిర్యాదులు వస్తుంటాయి. రెండు వేల ఇరవై నాలుగులో సహచరుల చేతిలో ఇద్దరు ఖైదీలు హత్యకు గురయ్యారు. నిషేధిత వస్తువులు అనుమతించడం, లంచాలు తీసుకుంటున్నారని జైలు సిబ్బందిపై ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో విద్యుత్ అంతరాయం కారణంగా వారం పాటు ఖైదీలు చలి, చీకట్లోనే ఉండాల్సి వచ్చింది. అయితే ఇటీవల ఇక్కడ పరిస్థితులు మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకున్నామని జైళ్ల మంత్రిత్వ శాఖ వెల్లడించింది.